నేను మీ శ్రీనివాస్, భక్తి మార్గానికి స్వాగతం. ఈరోజు తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించినటువంటి కొత్త అప్డేట్స్ తోటి అయితే నేను మీ ముందుకు రావడం జరిగింది. సాధారణంగా టీటీడీ ఎప్పటికప్పుడు వాళ్ళు తీసుకున్నటువంటి నిర్ణయాలని మనం ముందుకు ఉంచేటువంటి ప్రయత్నం ఎప్పుడూ చేస్తూ ఉంటారు. సాధారణంగా టీటీడీ తిరుమల వెళ్ళి శ్రీవారిని దర్శించుకునేటువంటి భక్తుల గురించే నిత్యం ఆలోచిస్తూ ఉంటుంది. దానికి తగ్గట్టుగా కొన్ని కొన్ని కార్యక్రమాలను, అదేవిధంగా కొన్ని కొన్ని తీసుకున్నటువంటి నిర్ణయాలను కూడా మార్పులు తీసుకొస్తూ ఉంటుంది. వీళ్ళు తీసుకున్నటువంటి కొత్త నిర్ణయం ఏమిటంటే, శ్రీవారిని దర్శించుకోవడానికి వెళ్తున్నటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి కేవలం నాలుగు గంటల సమయంలోనే దర్శనం అయ్యే విధంగా, అంటే తొందరగా స్వామివారిని దర్శించుకునేటువంటి విధంగా కొన్ని నిర్ణయాలు అయితే తీసుకోవడం జరిగింది. ఈ నిర్ణయాలు తీసుకోవడం గల కారణం, మనం గత విజయదశమి రోజుల్లో కానీ అదేవిధంగా దసరా సెలవుల్లో కానీ మనం శ్రీ తిరుమల వెళ్ళినటువంటి శ్రీవారిని దర్శించుకోవడానికి చాలామంది భక్తులు ఇబ్బంది పడుతు ఇబ్బంది పడడం మనకు గమనించాం. అదేవిధంగా సోషల్ మీడియాలో ఎక్కువ ట్రెండింగ్లో కూడా స్వామివారిని దర్శించుకోవడానికి ఎన్ని గంటలు పడుతుంది, స్వామివారిని దర్శించుకోవడానికి క్యూ లైన్లో సరైనటువంటి సదుపాయాలు ఇవ్వలేదు, అదేవిధంగా స్వామివారిని ఉంచేటువంటి కంపార్ట్మెంట్లోనే వాళ్ళకి సరైనటువంటి అంటే ఫుడ్ సదుపాయాన్ని కానీ లేదా పాలు సదుపాయాన్ని కానీ ఇటువంటివి కూడా ఏమీ తేవలేదు అనేటువంటి ఇటువంటి విమర్శలతో కూడుకున్నటువంటి న్యూస్లు అయితే సోషల్ మీడియాలో ఎక్కువగా హల్చల్ జరగడం, అదేవిధంగా కొన్ని కొన్ని న్యూస్ ఛానల్స్లో టీటీడీ తీసుకున్నటువంటి ఈ యొక్క విషయాన్ని గురించి పదే పదే వాళ్ళు చూపించడం కూడా జరిగింది. దీన్ని విషయాన్ని అన్నట్లు కూడా వారు గుర్తించుకుని శ్రీవారిని దర్శించుకోవడానికి వస్తున్నటువంటి భక్తులు ఇబ్బంది పడకూడదనేటువంటి ఒక ముఖ్యమైనటువంటి సంకల్పంతో వీళ్ళు ఈ అద్భుతమైనటువంటి నిర్ణయాన్ని తీసుకున్నారని చెప్పాలి. ఈ నిర్ణయాన్ని ఆల్రెడీ గతంలో కూడా తీసుకోవడం జరిగింది. కాకపోతే కొన్ని కొన్ని కారణాల వల్ల మళ్ళీ దాన్ని ఎత్తేసి స్వామివారిని దర్శించుకోవడానికి సర్వదర్శనానికి అయితే ఆ అనుమతి ఇవ్వడం కూడా జరిగింది. ఒకసారి మనం గతంలో జరిగినటువంటి కొన్ని విషయాలను అయితే పరిశీలించినట్లయితే, కరోనాకు ముందు ఉన్నటువంటి తిరుమల తిరుపతికి, కరోనాలో ఉన్నటువంటి తిరుమల తిరుపతికి, ప్రజెంట్ ఇప్పుడు ఉన్నటువంటి తిరుమల తిరుపతికి కూడా చాలా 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 తేడాలు ఉన్నాయి. ఆ తేడాలు ఏంటన్నది నాకన్నా మీకే బాగా ఎక్కువగా తెలుసు. ఎందుకంటే కరోనాకు ముందు స్వామివారిని దర్శించుకోవడానికి భక్తులు ఎటువంటి ఇబ్బంది లేకుండా, లేదా అక్కడ ఉన్నటువంటి సదుపాయాలతోటి స్వామివారిని ప్రశాంతంగా దర్శించుకుని స్వామివారి సేవలో తరించినటువంటి భక్తులు కూడా చాలామంది ఉన్నారు. కరోనా టైంలో చాలామంది మనం అంటే ఎదుర్కొన్నటువంటి ఇటువంటి భయంకరమైనటువంటి పరిస్థితుల నడుము కూడా తిరుమల శ్రీవారిని దర్శించుకున్నటువంటి భక్తులు కూడా ఉన్నారు. దానికి కొన్ని రిస్ట్రిక్షన్స్ అయితే పెట్టడం జరిగింది కరోనా టైంలో. దానికి కొనసాగింపుగా మొన్నటి లాస్ట్ వరకు ఏప్రిల్ పన్నెండు ఈ మధ్యకాలం వరకు కూడా తిరుమల శ్రీవారిని దర్శించుకోవడానికి ముందుగా అంటే అక్కడ స్వామివారిని దర్శించుకోవాలంటే తిరుమల కొండపైన స్వామివారిని దర్శించుకోవాలంటే మన తిరుపతిలో టికెట్లు అయితే తీసుకుని ఉండేవాళ్ళం. ఆ తిరుమల టికెట్ తీసుకోవడానికి కొంతమంది తెల్లవారుజాము నుండి లేదా ఒక రోజు రెండు రోజుల ముందు నుంచి కూడా క్యూ లైన్లో నుంచుని ఆ టికెట్ కోసం వాళ్ళు గంటల గంటలు నిలబడి తోపులాట జరగడం కూడా మనం చూసాం. ఏప్రిల్ నెలలో జరిగినటువంటి క్యూ లైన్లో నుంచోడం వల్ల జరిగినటువంటి ఒక భయంకరమైనటువంటి తోపులాట కారణంగా చాలామంది భక్తులు ఇబ్బంది పడ్డారు. దానికి అనుగుణంగా వాళ్ళకు కూడా కొన్ని గాయాలు కూడా అవడంతో టీటీడీ ఆ సదుపాయాన్ని పూర్తిగా అయితే రద్దు చేసి స్వామివారిని దర్శించుకోవడానికి నేరుగా తిరుమల కొండపైనకి వెళ్ళి సర్వదర్శనం ద్వారా స్వామివారిని దర్శించుకునేటువంటి అవకాశాన్ని అప్పుడు టీటీడీ కల్పించింది. అంటే కింద మనకి తిరుపతిలో టికెట్లు ఇచ్చేవారు. ఇచ్చినటువంటి కారణంగా క్యూ లైన్లో కొన్ని గంటలు నిలబడి వల్ల వాళ్ళలో ఎదురైనటువంటి అసహనం కారణంగా తోపులాట జరిగి వాళ్ళ పడ్డటువంటి ఇబ్బందుల్ని టీటీడీ గుర్తించి అదంతా పూర్తిగా క్యాన్సిల్ చేయడం జరిగింది. జరిగి అప్పటి నుండి కూడా టీటీడీ నేరుగా తిరుమల వెళ్ళి అక్కడ స్వామివారిని దర్శించుకునేటువంటి అవకాశాన్ని అయితే మనకి ప్రజెంట్ అప్పుడు ఇచ్చింది. అదేవిధంగా అదే నిర్ణయాన్ని ఇప్పుడు కూడా తీసుకోవడం జరిగింది. ఈ తీసుకున్నటువంటి నిర్ణయం ఏంటంటే గతంతో కంపేర్ చేస్తే క్యూలలో నుంచున్న వాళ్ళకి కంపల్సరీ టికెట్ వచ్చేది. కాకపోతే వాళ్ళు ఈ రోజు క్యూలో నుంచుంటే మనకి ఈరోజు సాయంత్రం వస్తుంది అంటే సోమవారం దర్శించుకోవడానికి, లేదా రేపు తర్వాత సోమవారం దర్శించుకోవడానికి వస్తుందనేటువంటి నమ్మకంతో క్యూలలో నుంచునేవారు. ఎందుకంటే చాలా సుదీర్ఘ దూరం నుంచి భక్తులు అక్కడికి వచ్చేవారు కాబట్టి. కాకపోతే వాళ్ళకి వచ్చేటువంటి టికెట్ మీద డేట్ చూస్తే మట్టుకి మూడు రోజుల తర్వాత నాలుగు నాలుగు రోజుల తర్వాత కూడా వాళ్ళకి దర్శనానికి టికెట్లు ముందుగానే ఇచ్చేవారు. దానివల్ల ఏంటంటే తిరుమల వెళ్ళినటువంటి సుదీర్ఘ ప్రాంతాల నుండి తిరుమల వెళ్ళినటువంటి భక్తులు ఎవరైతే ఉన్నారో వారు అక్కడ ఉండడానికి అయితే ఇబ్బంది పడేవారు. ఎందుకంటే అక్కడ తిరుమల కొండపైన ఉండడానికి మనకి అనుమతి లేదు, ఎందుకంటే పైకి వెళ్ళడానికి లేదు. కింద మనం ఉండడానికి ఒక ఫోర్ డేస్ వరకు మనకి అకామిడేషన్ తీసుకోవడానికి బయట ప్రైవేట్ హోటల్స్ కానీ లాడ్జ్లు కానీ తీసుకుని అక్కడే స్టే చేయవలసినటువంటి పరిస్థితి అయితే అప్పుల్లో ఉంది. దానికి చాలామంది భక్తులు కూడా ఇబ్బంది పడ్డారు. దాన్ని పూర్తిగా దృష్టిలో పెట్టుకుని ఈసారి తిరుమల టీటీడీ బోర్డు తీసుకున్నటువంటి నిర్ణయం ఏమిటంటే మనకి గతంలో ఇచ్చినట్లుగానే ఈసారి కూడా తిరుపతి కొండ అంటే తిరుమల కొండ కింద ఉన్నటువంటి తిరుపతిలో మూడు ప్లేసుల్లో అయితే ముందుగా మనకి టికెట్లు ఇవ్వడం జరుగుతుంది. ఈ టికెట్ ఇచ్చేటువంటి పద్ధతి కూడా గతంలో మనం కంపేర్ చేసుకున్నటువంటి పద్ధతి కన్నా ఇది కొంచెం భిన్నంగా ఉంటుంది. డైలీ కొన్ని టికెట్స్ మాత్రమే వాళ్ళు ఇవ్వడం జరుగుతుంది. అంటే ఎగ్జాంపుల్ పదిహేను వేల నుండి ఇరవై ఐదు వేలు వరకు టికెట్లు ఇవ్వడం జరుగుతుంది. ఈ ఇరవై ఐదు వేలు వరకు టికెట్లు ఇచ్చేటటువంటి పద్ధతి ఏదైతే ఉందో ఇది వారానికి మూడు రోజులు అంటే ఇరవై ఐదు వేల వరకు ఇచ్చేటువంటి అవకాశం ఉంది. మిగిలినటువంటి మూడు రోజులు సుమారుగా పదిహేను వేల వరకు ఇచ్చేటువంటి అవకాశం ఉంది. అంటే ప్రతిరోజు కూడా వాళ్ళు మనకి ఉన్నటువంటి ప్లేస్లు ఏదైతే ఉన్నాయో, అంటే తిరుపతి కింద ఉన్నటువంటి ప్లేస్ ఏదైతే ఉందో, అంటే భూదేవి కాంప్లెక్స్ మనకు తెలుసు, తిరుపతి కొండ కింద ఉన్నటువంటి వారికి, లేదా బస్ స్టాండ్కి దగ్గరలో ఉన్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి భూదేవి కానీ శ్రీనివాస కానీ, అదేవిధంగా మనకి గోవిందరాజు స్వామి యొక్క సత్రాలు అన్నది విషయం తెలుసు. రైల్వే స్టేషన్కి బ్యాక్ సైడ్ ఉన్నటువంటి గోవిందరాజు స్వామి యొక్క సత్రాల్లో ఈ టికెట్లు అయితే ఇవ్వడం జరుగుతుంది. ప్రతిరోజు అంటే తెల్లవారుజామున నాలుగు గంటల నుండి స్టార్ట్ అవుతాయని అనుకుంటున్నాము. అది ఇది ఎప్పటి నుండి జరుగుతుందంటే మనకి నవంబరు ఒకటి నుండి ఈ యొక్క కొత్తగా తీసుకున్నటువంటి ఈ యొక్క రూల్ ఏదైతే ఉందో ఇది మనకి వర్తించడం జరుగుతుంది. ఇది నవంబర్ నెల ఒకటో తారీఖు నుండి కూడా మనకి ఈ కొత్త రూల్ అయితే మన అందరికీ కూడా వర్తిస్తుంది. ఈ యొక్క సదుపాయాన్ని కూడా మనందరూ కూడా వినియోగించుకుందామని కోరుతున్నాను. ఎందుకంటే ఈ కొత్తగా తీసుకున్నటువంటి నిర్ణయం ఏదైతే ఉందో దీనివల్ల మనకి కేవలం నాలుగు గంటల్లోనే స్వామివారిని దర్శించుకునేటువంటి అవకాశం టీటీడీ మనకి కల్పించింది. దీని ద్వారా అంటే బస్సులో పయనించేటువంటి భక్తులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు అక్కడ దగ్గరలో ఉన్నటువంటి ప్లేస్లో టికెట్లు తీసుకోవడానికి, లేదా రైల్వే స్టేషన్ దగ్గరలో అంటే రైల్వే స్టేషన్ ద్వారా ట్రైన్లు ప్రయాణం చేసి దిగినటువంటి వారికి వాళ్ళు అక్కడ టికెట్ తీసుకోవడానికి, అదేవిధంగా కాలినడకన వచ్చేటువంటి అలిపిరి మార్గం నుంచి వచ్చేటువంటి భక్తుల కోసం వాళ్ళు అక్కడ టికెట్ తీసుకోవడానికి, అంటే వీళ్ళు ఏ మార్గంలో వచ్చినా సరే వాళ్ళు టికెట్ తీసుకోవడానికి అనువైనటువంటి ప్రదేశాన్ని ప్లేస్ని మనకి ఎంపిక చేసి టీటీడీ అయితే ఆ ప్రదేశంలోనే టికెట్లు ఇవ్వడం జరుగుతుంది. ఈ టికెట్లు ఇచ్చేటువంటి ప్లేస్లు మరొకసారి చెప్తున్నానండి. ఒకటి భూదేవి, అదేవిధంగా రెండు శ్రీనివాస, మూడు గోవిందరాజ స్వామికి సత్రంగా పిలిచేటువంటి ప్లేసు, అంటే రైల్వే స్టేషన్ బ్యాక్ సైడ్ ఉన్నటువంటి ఈ ప్లేసు. ఈ మూడు ప్లేసులో కూడా డైలీ మనకి టికెట్స్ ఇవ్వడం జరుగుతుంది. ఈ టికెట్ వాళ్ళ టార్గెట్ ఏదైతుందో, ఒక రోజుకి ఎన్ని టికెట్లు ఇవ్వనన్నటువంటి టార్గెట్ ఏదైతుందో ఆ టార్గెట్ కంప్లీట్ అయిపోయిన వెంటనే వాళ్ళు ఆ యొక్క టికెట్ కౌంటర్ని అయితే క్లోజ్ చేయడం జరుగుతుంది. గతంలో అయితే అలా ఉండేది కాదు. అంటే కరోనాకి మధ్యలో ఇచ్చినటువంటి ప్రదేశంలో అలా కాకుండా ఎంతమంది భక్తులు ఉన్నా సరే టికెట్లు ఇచ్చుకుంటూ వెళ్ళేవారు. కాకపోతే ఇచ్చినటువంటి టికెట్లు చూసుకున్నట్లయితే డేట్లు మారుతూ మారుతూ ఉండేమాట. అంటే ఎవరిని ఇబ్బంది పడకూడదనే ఉద్దేశంతో ఎంతమంది వచ్చినా సరే వాళ్ళకి టికెట్లు ఇచ్చుకోవడం ఇచ్చేవారు. కాకపోతే రోజులు మారుతూ ఉండేవి, అంటే డేట్లు, అంటే ఈరోజు రేపు ఎల్లుండు అలాగా ఒక మూడు నాలుగు రోజుల వరకు ముందుగానే టికెట్లు ఇచ్చేవారు. దానివల్ల కూడా భక్తులు చాలామంది ఇబ్బంది పడ్డారు. అటువంటి ఇబ్బంది ఏమీ లేకుండా ఈసారి క్యూ లైన్లో నుంచున్నటువంటి భక్తులు ఎంతమంది ఉన్నా సరే వాళ్ళు అనుకున్నటువంటి టార్గెట్ కంప్లీట్ అయిపోయిన తర్వాత కౌంటర్లను అయితే క్లోజ్ చేసేటువంటి పరిస్థితి అయితే మనకు ఉంది. కాబట్టి ముందుగా ఈ విషయాన్ని అందరూ కూడా గుర్తుపెట్టుకుని స్వామివారి యొక్క టికెట్లు తీసుకునేటువంటి ప్రయత్నం చేయండి. చాలామంది అడుగుతున్నారు, నాకు నిన్న మొన్న కాల్ చేసి అడిగారు మిత్రులు, ఈ కొత్తగా తీసుకున్నటువంటి ఈ రూల్స్ వల్ల మాకు అసలు తిరుపతిలో మీరు టికెట్ తీసుకోకపోతే తిరుమల కొండపైకి మమ్మల్ని రానివ్వరా, లేదా తిరుమల కొండపైకి వెళ్ళినా కూడా స్వామివారిని దర్శించుకునేటువంటి అవకాశం మాకు లేదా అని చాలామంది మన శ్రీవారి భక్తులు అయితే అడిగి నాకు ఫోన్ చేసి అడగడం జరిగింది. అదేం లేదండి, ఈ కింద తిరుపతిలో ఇచ్చేటువంటి టికెట్ వల్ల అయితే దర్శనం కొంచెం తొందరగా అయ్యేటటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకంటే మనకి ఇచ్చేటువంటి టికెట్ మీదే మనకి టైం అన్నది కూడా మెన్షన్ చేయడం జరుగుతుంది. కాబట్టి స్లాట్ బుకింగ్ ద్వారా మనకి ఏ సమయానికి మన శ్రీవారిని దర్శించుకోవడానికి కావాల్సినటువంటి వైకుంఠ క్యూ కాంప్లెక్స్లో మనం నుంచోవాలి, ఆ కాంప్లెక్స్ ఆ క్యూ లైన్లోకి వెళ్ళాలి అనేటువంటి టైం తోటి చాలా స్పష్టంగా ఏంటంటే ఇవ్వడం వల్ల మనం గంటల గంటలుగా తరబడి క్యూ లైన్లో నుంచున్నటువంటి ఇటువంటి ఇబ్బంది తప్పిద్ది, తగ్గుతుంది. దానివల్ల ఏంటంటే మనకి ఇచ్చేటువంటి టయానికి ఒక హాఫ్ అన్ అవర్ ముందు వెళ్ళి మన క్యూ లైన్లో నుంచుంటే మనకి ఎటువంటి ఇబ్బంది లేకుండా స్వామివారిని దర్శించుకోవడానికి, అదేవిధంగా తొందరగా స్వామివారి యొక్క దర్శనం అవడానికి కూడా అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఇందాక అడిగినటువంటి క్వశ్చన్కి మరొకసారి సమాధానం చెప్తున్నానండి. తిరుపతిలో మీకు టికెట్ దొరకలేదు అనుకోండి, తిరుపతిలో మీకు టికెట్ దొరకకపోతే మీరు నేరుగా తిరుమల కొండపైకి వెళ్ళి మనం సాధారణంగా తీసుకున్నటువంటి లేదా సాధారణంగా మనం వెళ్ళేటువంటి క్యూ లైన్ ఏదైతే ఉందో వైకుంఠ క్యూ లైన్లోకి వెళ్ళి మనం స్వామివారిని దర్శించుకునేటువంటి అవకాశం కూడా సర్వదర్శనం ద్వారా స్వామివారిని దర్శించుకునేటువంటి అవకాశం కూడా టీటీడీ కల్పించింది. దాన్ని ఆపేయలేదు. కాకపోతే కొంచెం అడ్వాన్స్డ్గా తిరుపతిలో టికెట్ ఇవ్వడం అన్నది స్టార్ట్ చేసింది అన్నమాట. దీనివల్ల ఏంటంటే భక్తులకి కొంచెం తొందరగా అయ్యేటువంటి ఏంటంటే అవకాశాన్ని టీటీడీ మనకి కల్పించింది. మనం నేరుగా ఇక్కడ ఎవరికైతే టికెట్ దొరకలేదో మీరు నేరుగా తిరుమల కొండపైకి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వైకుంఠ క్యూ కాంప్లెక్స్ ద్వారా మీరు స్వామివారిని దర్శించుకునేటువంటి ప్రయత్నం చేయండి. కాకపోతే ఈ అవకాశాన్ని మట్టికి వినియోగించుకునేటువంటి ప్రయత్నం చేయండి ముందు. అదేవిధంగా మరొక అప్డేట్ ఏంటంటే శ్రీవాణి టెస్ట్ వినే ఉంటారు. దీనివల్ల పదివేల రూపాయలు కట్టిన వారికి స్వామివారి యొక్క మొదటి గడప దర్శనానికి అనుమతి ఇచ్చేవారు. ఇది కేవలం ఒక మనిషికి మాత్రమే మనకి శ్రీవాణి టెస్ట్ ద్వారా పదివేల రూపాయలు కట్టిన వారికి ఒక మనిషికి, అంటే ఏ వ్యక్తి అయితే కడుతున్నాడో ఆ వ్యక్తి మాత్రమే వెళ్ళి స్వామివారిని అంటే విఐపి అంటే విఐపి దర్శనం అనుకోండి చెప్పాలంటే స్వామివారిని మొదటి గడప దగ్గరికి వెళ్ళి స్వామివారిని దర్శించుకునేటువంటి అవకాశం వీళ్ళకి కల్పించారు. దాంతోపాటు ఇది ముందు నుంచి ఉంది. కాదు కొంతమంది మిత్రులు అడుగుతున్నారు, పదివేల రూపాయలు కడితే మా ఫ్యామిలీ అంతా వెళ్ళొచ్చండి, లేదా పదివేల రూపాయలు కడితే భార్యాభర్తలు ఇద్దరు కలిసి వెళ్ళొచ్చా అని. ఇది శ్రీవారి టెస్ట్ అనేది ఏంటంటే ముందు దీని గురించి నేను చెప్తున్నానండి.
టీటీడీ మనకి ఏంటంటే ప్రతి సంవత్సరం కూడా కొన్ని కొన్ని దేవాలయాన్ని కొత్త దేవాలయాలు అయితే నిర్మించడం జరుగుతుంది. ఇది మారుమూల ప్రాంతంలో ఉన్నటువంటి ప్రదేశాల్లో కానీ లేదా హిందూ బంధువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మేము ఈ ప్రదేశంలో స్వామివారి యొక్క దేవాలయాన్ని కడతాము అనేటువంటిది మన నిర్ణయం తీసుకుని ఒక కమిటీ కింద ఫామ్ అవి టీటీడీకి వాళ్ళు కనుక ఇటువంటి లెటర్ రూపంలో మా గ్రామంలో మేము కడుతున్నాము, లేదా మా ఏరియాలో మేము ఈ యొక్క టెంపుల్ కడదాం అనుకుంటున్నాము, మీరు సాయం చేయండి అని టీటీడీకి మట్టికి వీళ్ళు ఏంటంటే అభ్యర్థన పెట్టుకుంటే వాళ్ళు దాన్ని పరిశీలించి ఆ టీటీడీ వారే కొన్ని దే దేవాలయానికి కావాల్సినటువంటి నిధుల్ని సమకూర్చడం, అదేవిధంగా స్వామివారి యొక్క విగ్రహాలను కూడా వాళ్ళే ఏంటంటే ఇవ్వడం కూడా జరుగుతుంది. ఇటువంటి ఇటువంటి అన్నిటికీ కూడా దాతల ద్వారా అంటే పదివేల రూపాయలు ఇచ్చేటువంటి దాతలు ఎవరైతే ఉన్నారో ఈ దాతలు నిజానికి చెప్పాలంటే తిరుమల శ్రీవారికి ఇస్తున్నట్టుగా అనుకోండి, కాకపోతే వాళ్ళ టికెట్ కోసం ఇవ్వడం లేదండి. స్వామివారిని దర్శించుకోవడానికి టికెట్ ఇవ్వడం లేదు. స్వామివారి ఇటువంటి దేవాలయాలు కడుతున్నటువంటి దేవాలయాలకి డొనేషన్ ఇస్తున్నారు వీళ్ళు. ఇలా డొనేషన్ ఇస్తున్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి టీటీడీ స్వామివారి దర్శించుకునేటువంటి ఒక అద్భుతమైనటువంటి అవకాశాన్ని గతంలో ఇచ్చింది. అదే అదే విధంగా కొనసాగింపుగా నేటికి ఇస్తుంది. మనం చాలామంది మిత్రులు అడుగుతున్నారు పదివేల రూపాయలు పెట్టి స్వామివారిని దర్శించుకోవడానికి టికెట్ తీసుకోవాలని అండి. స్వామివారిని దర్శించుకోవడానికి టికెట్ కాదండి అది. మీరు దేవాలయ నిర్మాణానికి కావాల్సినటువంటి దాతల కింద మీరు పదివేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది అక్కడ. ఇలా పదివేల రూపాయలు ఇచ్చి దేవాలయ నిర్మాణంలో సహకరించినటువంటి దాతలు ఎవరైతే ఉన్నారో మీ అందరికీ కూడా శ్రీవారిని దర్శించుకునేటువంటి దర్శన భాగ్యాన్ని కల్పించడానికి టీటీడీ మీ అందరికీ కూడా మొదటి గడప దర్శనాన్ని ఇవ్వడం జరిగింది. ఇది కేవలం ఒక మనిషికి మాత్రమే ఇవ్వడం జరిగింది. ఇప్పుడు వీళ్ళ కోసం కొత్తగా తీసుకున్నటువంటి నిర్ణయం ఏమిటంటే మనకి తిరుపతిలో ఉన్నటువంటి లేదా ఏంటంటే మాధవ ఉంది కదా, మాధవ దగ్గర అంటే మాధవ నిలయం అనుకోండి మీకు చెప్పాలంటే అక్కడ రూమ్ అకామిడేషన్కి సంబంధించినటువంటిది వీళ్ళకి ఇవ్వడం కూడా జరుగుతుంది. నేటి డిసెంబర్ నెల నుంచి కూడా వీళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. గతంలో అయితే వీళ్ళు మామూలుగా రూమ్ అకామిడేషన్ బుక్ చేసుకోవాల్సి వచ్చేది ఆన్లైన్లో. ఇప్పుడు ఏంటంటే వీళ్ళకి ఆన్లైన్ ద్వారా లేదా ఆఫ్లైన్ ద్వారా, వీళ్ళు ఆన్లైన్లో బుక్ చేసుకున్నా పర్వాలేదు, లేదంటే డైరెక్ట్గా ఆఫ్లైన్ ద్వారా అక్కడికి వెళ్ళి వాళ్ళు ఏంటంటే రూమ్ బుక్ చేసుకునేటువంటి అవకాశాన్ని టీటీడీ అయితే వీళ్ళకి కల్పించింది కొత్తగా. ఇది గతంలో అయితే అలా ఉండేది కాదండి, ఇప్పుడు కల్పించింది కాబట్టి మీరు ఆఫ్లైన్ ద్వారా ఆన్లైన్ ద్వారా కూడా అకామిడేషన్ బుక్ చేసుకునేటువంటి అవకాశాన్ని టీటీడీ కల్పించింది. చాలామంది అడుగుతున్నారు ఫ్యామిలీ అందరూ వెళ్ళొచ్చా అని. ఫ్యామిలీ కూడా అందరూ వెళ్ళడానికి లేదండి. అదేవిధంగా ఇందాక నేను చెప్పడం మర్చిపోయిన ఒక విషయాన్ని, మన తిరుపతిలో ఇచ్చేటువంటి టికెట్స్ ఏవైతే ఉన్నాయో మూడు ప్లేసుల్లో మీకు చెప్పాం కదండి, భూదేవి, శ్రీనివాస, అదేవిధంగా గోవిందరాజ స్వామి యొక్క సత్రం. ఈ మూడు ప్లేసుల్లో టికెట్లు ఇచ్చిన తర్వాత ఫ్యామిలీకి ఒక నలుగురు ఉన్నారంటే ఒక మనిషికి ఎవరండి నాలుగు టికెట్లు, నలుగురు కూడా క్యూ లైన్లో నుంచోవాలి. ఒక ఫ్యామిలీకి సంబంధించినటువంటి నలుగురు వ్యక్తులు ఉంటే నలుగురు వ్యక్తులు క్యూ లైన్లో నుంచుని టికెట్ తీసుకోవాలి. అది పన్నెండు సంవత్సరాలు పైబడినటువంటి పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా కంపల్సరీగా క్యూ లైన్లో నుంచుని స్వామివారికి దర్శనానికి సంబంధించినటువంటి టికెట్ తీసుకునేటువంటి ప్రయత్నం మీరు కూడా చేయాలి. చాలామంది ఇందాక నాకు కాల్ చేసి అడిగారు ఒక గంట క్రితం, మేము ఈ విధంగా దర్శనానికి వెళ్తున్నామండి, మా హస్బెండ్ ఒకరే క్యూలో నుంచుంటే సరిపోతుందా, మా నలుగురికి కూడా టికెట్ ఆయనే తీసుకోవచ్చు కదా, ఒకే ఫ్యామిలీ కదా, ఆధార్ కార్డు ఐడి ప్రూఫ్ కింద ఇస్తే సరిపోతుంది కదా అని. లేదమ్మా, మీరు ఎంతమంది అయితే ఉన్నారో మీరందరూ కూడా పన్నెండు సంవత్సరాలు పైబడినటువంటి పిల్లలతో సహా క్యూలో నుంచుని మీరు ఆధార్ కార్డుని అయితే ఆ ఆధార్ ఐడిని అయితే మీకు చూపించవలసి ఉంటుంది అక్కడ. దాంతో ఎంటర్ అయిన తర్వాత మీకు టికెట్ అన్నది ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మరొక విషయాన్ని మీకు నేను చెప్పేటువంటి ప్రయత్నం చేస్తున్నానండి. చాలామంది మిత్రులు అడుగుతున్నారు, మాకు రూమ్ దొరకకపోతే ఎలాగని. మీకు రూమ్ ఆన్లైన్లో రూమ్ బుకింగ్ చేసుకోవడం తెలియకపోయినా లేదా ఆన్లైన్లో రూమ్ బుకింగ్ చేసుకోవడం విషయాన్ని మర్చిపోయినా సరే మీరు నేరుగా తిరుపతి వెళ్ళి తిరుపతి నుంచి తిరుమల కొండపైకి వెళ్ళిన తర్వాత సిఆర్ఓ ఆఫీస్ ఉంటుందండి. సిఆర్ఓ ఆఫీస్ దగ్గర మీకు టికెట్స్ ఇవ్వడం జరుగుతుంది. అదే అకామిడేషన్కి సంబంధించినటువంటి రూమ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మీరు అక్కడ ఆ రూమ్ తీసుకునేటువంటి అవకాశాన్ని టీటీడీ ఎప్పటి నుంచో కల్పించింది. అందుకని మీకు ఇబ్బంది పడవసరం లేదు. రూము మీరు బయట ఆన్లైన్లో తీసుకున్నా తీసుకోకపోయినా పర్వాలేదు, మీరు డైరెక్ట్గా అక్కడికి వెళ్ళి రూమ్ తీసుకునేటువంటి అవకాశాన్ని టీటీడీ కల్పించింది. అంతేకాకుండా మనకి సాధారణంగా ఒక బ్రేక్ దర్శనం అనేది మనకి ఉదయం మాటలు ఉండేది. అంటే స్వామివారి యొక్క సుప్రభాత సేవ, అంగ ప్రదక్షిణ, అదేవిధంగా కొన్ని సేవల తర్వాత మనకి బ్రేక్ దర్శనం అన్నది విఐపి బ్రేక్ దర్శనం. అంటే ఎమ్మెల్యే, ఎంపీ లేదా టీటీడీ బోర్డుకు సంబంధించినటువంటి వ్యక్తులు అంటే ఒక లెటర్ ద్వారా కనీసం ఒక ఫ్యామిలీ అంటే ఒక నలుగురు నుండి ఆరుగురు వరకు, ఐదుగురు వరకు కూడా వెళ్ళేటువంటి అవకాశాన్ని మనకి టీటీడీ అయితే కల్పించింది. ఇది ఎమ్మెల్యే రికమెండేషన్ లెటర్ ద్వారా లేదా ఎంపీ రికమెండేషన్ లెటర్ ద్వారా ఎమ్మెల్సీ లేదా మినిస్టర్లు లేదా టీటీడీ బోర్డుకి సంబంధించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వీళ్ళ లెటర్ ద్వారా మనకి స్వామివారిని దర్శించుకోవడానికి బ్రేక్ దర్శనం అన్నది ఇవ్వడం జరిగింది. గతంలో అయితే ఉదయాన్నే ఉండేదండి వీళ్ళకి బ్రేక్ దర్శనం. కాకపోతే ఇలా బ్రేక్ దర్శనం అయితే మార్చారు. అంటే మనకి ఎనిమిది గంటలకు పెట్టడం జరిగింది. దీనికి గల కారణం ఏంటంటే నైట్ చాలామంది శ్రీవారి భక్తులు ఎవరైతే ఉన్నారో వారు స్వామివారు దర్శించుకోవడానికి ఈ బ్రేక్ దర్శనాలు కానీ సేవలు కానీ అన్నీ అయిపోయిన తర్వాత వాళ్ళు దర్శించుకునేటువంటి అవకాశం ఉండేది. వాళ్ళకి బాగా లేట్ అయిపోతుంది. ఎందుకంటే నైట్ నుండి కూడా ఆ ఆ రూమ్లో అంటే మనం ఏదైతే ఉందో ఆ స్వామివారిని దర్శించుకోవడానికి కంపార్ట్మెంట్లో ఉండిపోయేవారు వాళ్ళు. దానివల్ల ఈ దర్శనాలు కానీ సేవలు కానీ అన్నీ అబ్బు వరకు కూడా వాళ్ళు వెయిట్ చేసి ఉదయం కూడా వెయిట్ చేసి తర్వాత స్వామివారిని దర్శించుకునేవారు. వాళ్ళు పడుతున్నటువంటి ఇబ్బందులు గ్రహించినటువంటి టీటీడీ వారు ఈ బ్రేక్ దర్శనంలో అయితే మార్పునైతే తేవడం జరిగింది. ఇది సాధారణంగా ఎర్లీ మార్నింగ్ ఉండేది వీళ్ళకి బ్రేక్ దర్శనం, అంటే విఐపి బ్రేక్ దర్శనం కింద అనుకుందాం వీటిని. ఎందుకంటే ఎమ్మెల్యే, ఎంపీ, ఎమ్మెల్సీ అదేవిధంగా టీటీడీ బోర్డుకి సంబంధించినటువంటి మినిస్టర్లకు సంబంధించినటువంటి లెటర్ల ద్వారా ఎవరైతే శ్రీవారిని దర్శించుకోవడానికి వచ్చినటువంటి భక్తులు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి బ్రేక్ దర్శనం టైమింగ్ అయితే మార్చడం జరిగింది. ఇంత ఎనిమిది గంటలకి వీళ్ళకి స్వామివారిని దర్శించుకునేటువంటి అవకాశం ఇచ్చింది. అదేవిధంగా వీళ్ళ ముందు రోజు ఏంటంటే జేఈఓ దగ్గరికి వెళ్ళి వీళ్ళు ఇచ్చినటువంటి లెటర్ ఏదైతే ఉందో వాళ్ళు అక్కడ సబ్మిట్ చేయవలసి ఉంటుంది. దాని తర్వాత వాళ్ళు టికెట్ కన్ఫర్మ్ చేసి డేట్ అన్నది మనకి ఏంటంటే వాళ్ళకి టైం అన్నది కూడా కేటాయించడం జరుగుతుంది. అంటే ఎప్పుడు కూడా ఒక రోజు ముందుగానే వాళ్ళకి ఏంటంటే టికెట్ జేఈఓ ఆఫీస్లో అయితే చూపించడం జరిగింది ఇప్పటి వరకు కూడా. సేమ్ అదేవిధంగా కూడా ఇప్పుడు కూడా చూపించి అంటే బ్రేక్ దర్శనం టైమింగ్లో మాత్రమే వీళ్ళకి మార్చడం జరిగిందండి. ముందైతే early morning eight five to six to ఈ మధ్యలో ఉండేది బ్రేక్ దర్శనం వాళ్ళకి. కాకపోతే ఇప్పుడు బ్రేక్ దర్శనం అన్నది ఎనిమిది గంటలకు పెట్టారు. ఈ విషయాన్ని కూడా మిత్రులందరూ కూడా గుర్తించుకోండి. అదేవిధంగా మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా మన ఛానల్లోని మీరు కామెంట్స్ రూపంలో తెలియజేసినా లేదా కింద స్క్రోల్ అవుతున్నటువంటి మన ఛానల్ నెంబర్కి మీరు వాట్సాప్ ద్వారా లేదా మెసేజ్ ద్వారా మీ యొక్క వచ్చినటువంటి సందేహాన్ని తెలియజేసినట్లయితే నేను మీరు అడిగినటువంటి ప్రతి క్వశ్చన్కి కూడా ఆన్సర్ చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాను. ముందుగా ఈ టీటీడీ పెట్టినటువంటి ఈ రూల్ ఏదైతే ఉందో నవంబర్ నెలలో మొదటి వారంలో అయితే అంటే మొదటి రోజు నుంచి కూడా ఈ కొత్త రూల్ అయితే వర్తించడం జరుగుతుంది. సోమవారం దర్శించడానికి కింద ఆల్రెడీ తిరుపతిలో మరి మూడు ప్లేస్లో అయితే టికెట్స్ ఇవ్వడం జరుగుతుంది. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. దాని తర్వాత చాలామంది మిత్రులు అడుగుతున్నారు, ఇది మూడు వందల రూపాయల స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్లు ఇప్పుడు రిలీజ్ చేస్తారని. యాక్చువల్ ఏంటంటే మనకి ఒక three days four days బ్యా బ్యాక్ ఈ టికెట్లు రిలీజ్ చేయాలండి. కాకపోతే ఇంకా టీటీడీ టికెట్లు అయితే రిలీజ్ చేయలేదు. మొన్న ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై నాలుగు, ఇరవై ఆరు, ఇరవై ఎనిమిది ఈ డేట్లో అయితే స్వామివారి సేవకు సంబంధించినటువంటి అంగ ప్రదక్షిణ లేదా స్వామివారి ఆర్జిత సేవల్ని, అదేవిధంగా స్వామివారికి సంబంధించినటువంటి ఆర్జిత సేవ లక్కీ ట్రిప్ని, అకామిడేషన్కి సంబంధించినటువంటి కొన్ని అప్డేట్స్ని అయితే టీటీడీ రిలీజ్ చేయడం జరిగింది. మనకి దీని తర్వాత మూడు వందల రూపాయల యొక్క స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్లు అయితే రిలీజ్ చేయాలి, ఇంకా రిలీజ్ చేయలేదు. దాని తర్వాత అకామిడేషన్ అకామిడేషన్ కూడా రిలీజ్ రిలీజ్ చేయాలండి, అది కూడా ఇంకా రిలీజ్ చేయలేదు. కాబట్టి ఈ రెండు మూడు రోజుల్లో టీటీడీ రిలీజ్ చేసేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు కొంచెం సమయాన్ని వెయిట్ చేయండి. అదేవిధంగా బ్రేక్ దర్శనానికి వెళ్ళి ఎమ్మెల్యే, ఎంపీ, ఎమ్మెల్సీ, అదేవిధంగా టీటీడీ బోర్డుకి సంబంధించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వీళ్ళ వాళ్ళ లెటర్ ఇచ్చారు కదా సోమవారం దర్శనం ఫ్రీ అని అనుకోవద్దండి. వాళ్ళు ఇచ్చినటువంటి లెటర్ ఏదైతే ఉందో దాని ద్వారా మనం టికెట్ తీసుకోవాలి. అక్కడ ఐదు వందల రూపాయలు పెట్టి టికెట్ తీసుకుంటుంటే సోమవారం దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. చాలామంది మిత్రులు అడిగారు, మేము ఎమ్మెల్యే గారు లెటర్ తీసుకున్నామండి నలుగురు, ఈ మా నలుగురికి కూడా సోమవారం దర్శనంకి ఉచితంగా ఉంటుందా అని. ఉచితంగా ఉండదండి, మీకు విఐపి దర్శనానికి అనుమతి ఇచ్చారంతే. కాకపోతే దానికి సంబంధించినటువంటి టికెట్ ఐదు వందల రూపాయలు టికెట్ని అయితే మనం తీసుకోవాలి. అక్కడ మనం మీరు వెళ్ళి అక్కడ మీ లెటర్ని సబ్మిట్ చేసిన తర్వాత అక్కడ మీకు టికెట్ అన్నది అలర్ట్ చేయడం జరుగుతుంది. అంటే each person five hundred rupees తీసుకుని మీరు ఎంతమంది దర్శనానికి వెళ్ళారో ఏంటంటే ఆ టికెట్ మీద ఇచ్చినటువంటి లెటర్ మీద ఎంతమంది నేమ్స్ అయితే ఉన్నాయో వాళ్ళు each person five hundred rupees కట్టిన తర్వాత మాత్రమే స్వామివారిని దర్శించుకునేటువంటి అవకాశం ఉంటుంది. అది ఫ్రీ కదండి. చాలామంది మిత్రులు అడుగుతున్నారు, మేము ఎలా లెటర్లు పట్టుకెళ్తే ఫ్రీగా స్వామివారిని దర్శించుకోవచ్చాను. ఫ్రీగా స్వామివారిని దర్శించుకోవడానికి ఉండదండి. వాళ్ళు విఐపి దర్శనానికి మాత్రమే వాళ్ళు పర్మిషన్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మీరు అమౌంట్ పే చేసి మాత్రమే స్వామివారిని దర్శించుకోవాలి. అదేవిధంగా మరొక అప్డేట్ని అయితే ఒక టూ డేస్లో రిలీజ్ చేసేటువంటి అవకాశం ఉంది కాబట్టి నేను ఆ విషయాన్ని కూడా మీకు చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాను. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరూ ప్రతి మిత్రులు కూడా గుర్తుపెట్టుకుని ఈ వీడియోని మీ బంధుమిత్రులకి షేర్ చేయండి. అదేవిధంగా తిరుమల వస్తున్నటువంటి ప్రతి అప్డేట్ను కూడా నేను మీకు తెలియజేసేటువంటి ప్రయత్నం చేస్తాను. అంతేకాకుండా తొలిసారిగా మన ఛానల్ చూస్తున్నటువంటి మిత్రులు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ ఏదైతే ఉందో దాన్ని మీరు ప్రెస్ చేయడం వల్ల మన ఛానల్లో పెట్టేటువంటి ప్రతి పోస్ట్ కూడా మీ మొబైల్కి నేరుగా లేదా మీ యూట్యూబ్కి నేరుగా రావడం జరుగుతుంది. కాబట్టి ఈ విషయాన్ని మర్చిపోవద్దండి. మన ఛా మన ఛానల్ ఆదరిస్తున్నటువంటి మన హిందూ బంధువులందరికీ కూడా మరొకసారి మనస్ఫూర్తిగా నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.